నీళ్లు తెచ్చిన కేసీఆర్ ని ఈ తెలంగాణలో పంట పొలాలు పండించి దేశంలో నెంబర్ 1 గా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి కేసీఆర్ ని ఏదో రకమైనటువంటి అక్రమ కేసులో జైలు పంపాలనే ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. ఆ రోజే అన్నాడు కేసీఆర్ గారు, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఉంటేనే తెలంగాణకు రక్షణ, టీఆర్ఎస్ పార్టీ కనుక బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోతే తెలంగాణ చాలా ఇబ్బందులు పడబోతుంది, తెలంగాణ రైతాంగం ఇబ్బందులు పడబోతా ఉన్నారు, తెలంగాణ ప్రజాస్వామ్యం ప్రజలు సంపన్న వర్గాలు ఇబ్బంది పడబోతుందని కేసీఆర్ గారు చెప్పిండ్రు. అదే ఇప్పుడు జరుగుతుందా జరుగుతలేదా ఒక్కసారి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. సోదరులారా, ఆలోచన చేయండి. నీళ్ళకు కానీ, కరెంటు కానీ, పంట పొలాలకు కానీ అన్ని రకాల ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మళ్ళీ కేసీఆర్ నాయకత్వమే ఉండాలి. ఈ తెలంగాణ రాష్ట్రానికి అండగా రక్షకుడిగా కేసీఆర్.